నమస్తే, welcome to A N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణం స్టేషన్ బస్తీ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో నవరాత్రి పూజలందుకున్న గణపతి నాథుని శోభయాత్ర కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగింది. ఈ క్రమంలోనే స్వామివారి మహా నైవేద్యం లడ్డు వేలంపాట పోటాపోటీగా కొనసాగగా కొండపల్లి కోటయ్య, మణి, కొండపల్లి గణేష్, సరిత దంపతులు లక్షా పదివేల పదహారు రూపాయలకు వేలంలో దక్కించుకున్నారు. ఇక స్వామివారి కలశం విజయేందర్, రవీందర్ కుటుంబం లక్ష రూపాయలకు వేలంలో దక్కించుకున్నారు. అత్యంత ఉత్కంఠగా, ఆసక్తిగా జరిగిన వేలంలో స్వామివారి వస్త్రాలను లక్కీ డిప్లో మిత్రత్రయం శివ, బాలు, ఇంతియాజ్ దక్కించుకోవటం విశేషం.
స్టేషన్ బస్తీ లక్ష్మీ గణపతి ఆలయంలో వేంచేసుకున్న వినాయక మండపం వద్ద తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న మహాకలశాన్ని విజేందర్ గారి కుటుంబం లక్ష రూపాయలకు, అదేవిధంగా స్వామివారి మహానైవేద్యం లడ్డు కొండపల్లి గణేష్ గారి కుటుంబం కొండపల్లి కోటేశ్వరరావు గారు, మణి గారు లక్ష పదివేల పదహారు రూపాయలకు వేలంలో దక్కించుకున్నారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఆ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవేళలా సంరక్షిస్తూ అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇంత సంబురంగా వేడుకగా ఉత్సవాలు నిర్వహించుకోవాలని ఆలయ కమిటీ, భక్తులు, ప్రజల తరపున కోరుకుంటున్నాం. నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.